Welcome to Story Board. This is Chakri. Vaikuntha Ekadashi పర్వదినం సందర్భంగా Tirupatiలో జరిగిన విషాదం అందరినీ కలిచివేసింది. చరిత్రలో ఎన్నడూ కనీవిని ఎరుగని దుర్ఘటన జరగడం ఆలయానికి అప్రతిష్ట తెచ్చిపెట్టిందని భక్తులు భావిస్తున్నారు. టీటీడీకి దశాబ్దాలుగా ఉన్న వ్యవస్థలో లోపం ఎక్కడ జరిగింది? ఎందుకు గాడి తప్పింది? ఇప్పటికైనా సరిదిద్దుకోవాల్సిన విషయాలేంటి? Tirupatiలో జరిగిన విషాదాన్ని స్థూలంగా చూడాలి. ఇక్కడ సమన్వయ లోపం స్పష్టంగా కనిపిస్తోంది. అధికారులు బోర్డుకు మధ్య గ్యాప్ వచ్చింది. అలాగే పోలీసులతోనూ సమన్వయం కుదరలేదు. అందుకే ఇలాంటి దుర్ఘటన జరిగింది. తిరుమల లాంటి వ్యవస్థలో సమన్వయం లేకపోతే వ్యవస్థ గాడి తప్పుతుంది. అలాంటప్పుడే ఇలాంటి బాధాకరమైన ఘటనలు జరుగుతాయి. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ నమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటాద్రి లాంటి క్షేత్రం ఈ బ్రహ్మాండంలోనే లేదు. వెంకటేశ్వరుడికి సాటి వచ్చే మరో దైవం కూడా లేడు. ఇది తిరుమలపై భక్తులకు ఉండే అభిప్రాయం. సాక్షాత్తు కలియుగ వైకుంఠంగా పేరు తెచ్చుకున్న తిరుమలలో ఏడుకొండలవాడి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలివస్తారు. భారీ సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టే వారి సౌకర్యాలు, దర్శనాలు లాంటి వ్యవహారాలు పర్యవేక్షించడానికే టీటీడీ బోర్డు ఏర్పాటైంది. అన్ని సమస్యలకు ఏడుకొండలవాడే పరిష్కారం. పిల్లల పరీక్షలు, ఇంటర్వ్యూలు, ఉద్యోగాలు, పెళ్లిళ్ళు అన్నిటికీ ఆపదముక్కులవాడే దిక్కు. ఆయనకు మొక్కుకోవడమే. టెన్త్ పరీక్ష రాసి కొండకు వెళ్లాల్సిందే. పెళ్లి కార్డు ఆయన పాదాల దగ్గర పెట్టాల్సిందే. చివరకు ఇస్రో రాకెట్ ఎగరేస్తే నమూనా కూడా ఆయన పాదాల చెంత పెట్టిన తర్వాతే ప్రయోగం చేయాల్సిందే. సైన్స్ పైనే ఆధారపడి జీవించే సైంటిస్టులు కూడా వెంకన్న సన్నిధికి దాసులే. భక్తుల కొంగు బంగారమైన Tirupatiలోని అత్యంత విషాదకర ఘటన చోటు చేసుకుంది. వైకుంఠ ఏకాదశి దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తడంతో తొక్కిసలాట జరిగింది. ఏకంగా ఆరుగురు చనిపోయారు. నిజానికి తిరుమలలో రోజువారీగా లక్షా లక్షన్నర మంది భక్తుల రద్దీ ఉంటుంది. రద్దీ అనేది కొత్తేం కాదు. వైకుంఠ ఏకాదశి టోకెన్ల కోసం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరావడం కూడా కొత్త కాదు. తిరుమలలో ఎప్పుడూ భక్తుల రద్దీ ఉంటుంది. తిరుపతి పట్టణం జనాభా కంటే ఎక్కువ మంది జనం వచ్చిపోతుంటారు. ఎక్కడా ఏ ఆటంకాలు ఉండవు. కానీ ఇప్పుడు మాత్రం దురదృష్టకర ఘటన జరిగింది. తిరుమల అంటే ఇంటింటి సెంటిమెంట్. ఆపద మొక్కులవాడు కొలువయ్యున్న దివ్యధామం తిరుమల. కలియుగంలో భక్తులను రక్షించే దైవంగా, సకల పాపాలను తొలగించే ఆనంద నిలయుడి దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలం. తిరుమల గిరుల్లో ప్రతి అణువు ఆధ్యాత్మికంగానే ఉంటుంది. కలియుగ వైకుంఠం తిరుమల. కలియుగంలో వైకుంఠవాసం నుంచి స్వామివారు భూలోకానికి చేరుకుని సప్తగిరులపై స్వయంభువై వెలిసి భక్తులకు దర్శన భాగ్యం ఇస్తున్నారు. ఎనిమిదిన్నర అడుగుల సాలిగ్రామ రూపంలో కన్నులారా భక్తులకు దర్శనమిస్తారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. తిరుమల ప్రపంచంలోనే గొప్ప దివ్యక్షేత్రం.
తిరుమల దర్శనం భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. తిరుమల ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది. దశాబ్దాలుగా వ్యవస్థీకృతమైన ఆలయమిది. ఎంతమంది భక్తులొచ్చినా ఇబ్బందులు లేకుండా దర్శనం చేసుకునే వ్యవస్థ ఉంది. ఎప్పుడు ఎంతమంది భక్తులొస్తారనే ఖచ్చితమైన అంచనాలు టీటీడీకి ఉంటాయి. అలాంటిది ఇప్పుడు తిరుమల చరిత్రలోనే తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రద్దీ సమయాల్లో తొక్కిసలాటలు జరగడం సాధారణమే అయినప్పటికీ తొలిసారిగా ఆ దశ దాటి భక్తుల మరణాలు సంభవించాయి. తిరుపతిలో ఏర్పాటు చేసిన వైకుంఠ ద్వార దర్శన టోకెన్ కౌంటర్లే మృత్యు వేదికలయ్యాయి. సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు తిరుపతిలోని తొమ్మిది ప్రాంతాల్లో ఏకంగా తొంభై టోకెన్ జారీ కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఇలా గేట్లు తెరవగానే అలా భక్తులు ఒక్కసారిగా దూసుకురావడంతో పలుచోట్ల తొక్కిసలాట జరిగింది. అందులో బైరాగిపట్టెడ కేంద్రం వద్ద పరిస్థితి మరింత విషమించింది. తిరుమలలో దశాబ్దాలుగా ఓ పద్ధతి ప్రకారం నడిచే వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థ సజావుగా నడిస్తే ఇలాంటి ఘటనలకు అవకాశం ఉండదు. కానీ మొన్నటి దుర్ఘటనలో వ్యవస్థలో సమన్వయలోపం స్పష్టంగా కనిపించింది. బోర్డుకు అధికారులకు మధ్య సమన్వయం లేదు. ఇక్కడే తేడా వచ్చిందని తేలిపోయింది. ఇన్నాళ్లుగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజయవంతంగా సాగిన వైకుంఠద్వార దర్శనం టోకెన్ల పంపిణీ ఈసారి గాడి తప్పింది. దీనికి సీఎంని, డిప్యూటీ సీఎంని, హోంమంత్రిని నిందించాల్సిన పనిలేదు. వీళ్లకు తెలిసి విషాదకర ఘటన జరగదు కదా. ఈ విషాదాన్ని ఎవరో ఒకరు దృష్టికోణంలో కాకుండా స్థూలంగా చూడాల్సిన అవసరం ఉంది. ఇది విమర్శలు, ఆరోపణలు, నిందలకు సమయం కాదు. ఎక్కడ లోపం జరిగిందో తెలుసుకోవడమే కీలకం. సరే, క్షమాపణలు చెప్పడం, పరిహారం ఇవ్వడం లాంటివన్నీ ప్రొసీజర్ ప్రకారం సహజంగానే జరుగుతాయి. కానీ అసలు దుర్ఘటన ఎలా జరిగింది, ఇలాంటివి జరగకుండా మున్ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ప్రధానం. ఈ విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తిరుమల ప్రపంచంలో హిందువులందరికీ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇలాంటి చోట ఏ చిన్న పొరపాటు జరిగినా దాంతో వ్యక్తులకే నష్టం లేదు, కానీ ఆలయ పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయి. ఉన్న వ్యవస్థను పక్కాగా నడిపించడం బోర్డు పని. తమ విధులేంటో తెలుసుకుని పనిచేయాల్సిన బాధ్యత అధికారులది. ఎవరి పరిధిలో వారు తమ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తే ఇలాంటి విషాద ఘటనలు జరగకుండా ఉంటాయి. ఈ సంగతి ఏ ఒక్కరూ మర్చిపోకూడదు. భక్తుల్ని నియంత్రించడం, త్వరితగతిన స్వామి దర్శనం చేయించడంలో టీటీడీకి ఉన్న అనుభవం మరే ఆలయ బోర్డుకు లేదంటే అతిశయోక్తి కాదు. ఏటా బ్రహ్మోత్సవాల సమయంలో విపరీతంగా భక్తుల తాకిడి ఉన్నప్పుడు కూడా సజావుగా దర్శనాలు జరిగేలా టీటీడీ చర్యలు తీసుకుంటుంది. అలాంటిది ఇప్పుడు తొక్కిసలాట జరగడంపై సీరియస్గా సింహావలోకనం చేసుకోవాలి. జరిగిన విషాదం గురించి చర్చోపచర్చలు చేసే కంటే, ఎవరో ఒకరిని బాధ్యులు చేయాలని కంగారు పడ్డం కంటే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలకు ఆస్కారం లేకుండా జాగ్రత్తలపై దృష్టి పెట్టడం అత్యవసరం. అందుకోసం తప్పెక్కడ జరిగిందో నిజాయితీగా సమీక్షించుకోవాలి. అన్నింటికంటే ముందు వ్యవస్థలో సమన్వయ లోపం లేకుండా చూసుకోవాలి. పెద్ద వ్యవస్థలో సొంత ఎజెండాలుండొచ్చా? అహాలకు పోయి ఆలయం పరువు తీస్తారా?
ఇక్కడ ఆరోపణలు, విమర్శలు, నిందల కంటే వీలైనంత త్వరగా తప్పులు సరిదిద్దుకోవడమే ప్రధానం. తిరుమల లాంటి పెద్ద వ్యవస్థలో సొంత ఎజెండాలు ఉండకూడదు. ఇలాంటి చోట్ల ఈగోలు పక్కన పెట్టి పనిచేయాలి. దైవసేవ కోసం వచ్చామనే విషయం గుర్తు పెట్టుకుని విధులు నిర్వర్తించాలి. ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా లక్షల మంది భక్తులు ఇబ్బంది పడతారనే స్పృహ చాలా అవసరం. తిరుమలలో ఏం జరిగినా వ్యక్తులకు వచ్చిన నష్టం ఏం లేదు, కానీ శతాబ్దాలుగా కాపాడుకుంటూ వస్తున్న ఆలయ ప్రతిష్ట పోతుంది. అందుకే తిరుమలలో ప్రతి చిన్న అంశంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మరెక్కడైనా విధి నిర్వహణ వేరు, తిరుమల కొండ మీద విధి నిర్వహణ వేరైన సంగతి మర్చిపోకూడదు. తిరుమలలో ఎప్పుడైనా లక్ష మంది జనం ఉంటారు. వీరందరి అవసరాలు చూసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సజావుగా శ్రీవారి దర్శనం అయ్యేలా చూసుకోవాలి. అందుకోసం చాలా బాధ్యతగా పనిచేయాలి. కానీ చిత్తశుద్ధి లోపించడం కారణంగానే దారుణం జరిగిపోయింది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా పనిచేయడం కొంపముంచింది. నిజానికి చాలామందికి శ్రీవారి సన్నిధిలో పనిచేయడం ఓ జీవితకాల లక్ష్యం. మరి అలాంటి లక్ష్యం నెరవేరినప్పుడు అందుకు తగ్గట్టుగా పనితీరు కూడా ఉండాలి. చిన్న చిన్న ఈగో సమస్యల్ని పక్కన పెట్టి ఆలయ ప్రతిష్టకు భంగం కలగకూడదనే బాధ్యతతో విశాల దృక్పథంతో పనిచేయడం చాలా అవసరం. ఇక్కడ బోర్డు, అధికారులు అంతా కలిసికట్టుగా పనిచేయాల్సి ఉంటుంది. బృంద స్ఫూర్తితో పనిచేస్తేనే అవాంఛనీయ ఘటనల్ని నివారించడం వీలవుతుందని గ్రహించాలి. ఒకరి మాట ఒకరు ఎందుకు వినాలి, మేం చెప్పిందే అందరూ వినాలి లాంటి సిల్లీ పంతాలకు పోకూడదు. ఎవరి విధులేంటో తెలుసుకుని పనిచేయాలి. ఎవరే పని చేసినా అంతిమ ప్రయోజనం ఆలయ ప్రతిష్టను నిలబెట్టడమే అనే సంగతి గుర్తుంచుకోవాలి. అంతేగాని చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేసి ఆలయానికి అప్రతిష్ట తేవడాన్ని ఎవ్వరూ క్షమించలేరు. మొన్నటిదాకా మనం తిరుమల ఆలయ నిర్వహణ గురించి గొప్పగా చెప్పుకున్నాం. కానీ జరిగిన దుర్ఘటనతో ఇతరులు వేలెత్తి చూపే అవకాశం ఇచ్చినట్టయింది. అందుకే ఇలాంటివి జరగకుండా చాలా జాగ్రత్తలు పాటించాలి. అత్యంత సున్నిత విషయాలను జాగ్రత్తగా డీల్ చేయాలి. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా శ్రీవారి ఆలయ ప్రతిష్ట నిలబెట్టేలా అంతా పనిచేయాలి. తప్పు జరగకూడదు, కానీ జరిగిపోయింది. సమన్వయ లోపం అసలు ఉండకూడదు, కానీ ఉందని తేలిపోయింది. అయిందేదో అయిపోయింది. జరిగిన తప్పులు ఎలా దిద్దుకుంటారనేది ఇప్పుడు కీలకం. భవిష్యత్తులో విషాదాలు పునరావృతం కాకుండా తీసుకునే కార్యాచరణ ముఖ్యం. శ్రీవారి దర్శనం కోసం ప్రపంచం నలుమూలల నుంచి తిరుమలకు భక్తులు తరలివస్తారు. అలా వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక వాతావరణంలో సజావుగా స్వామి దర్శనమయ్యేలా చూడాల్సిన అవసరం చాలా ఉంది. అందుకోసం అవసరమైతే రద్దీకి తగ్గట్టుగా విధానాలు మార్చుకోవాలి. వీలైతే మరింతమంది సిబ్బందిని తీసుకోవాలి. పని విభజన పక్కాగా ఉండాలి. ఆ ప్లానింగ్ పక్కాగా ఉంటే సగం సమస్యలు ముందే పరిష్కారమవుతాయనే మాట వాస్తవం. ప్రస్తుత పరిస్థితుల్లో ఆ దిశగా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తిరుమలలో పటిష్ట వ్యవస్థ అందుబాటులో ఉండడం పెద్ద అడ్వాంటేజ్. ఉన్న వ్యవస్థను పద్ధతిగా నడిపితే సరిపోతుంది. ఇప్పటికే చాలాసార్లు కసరత్తు చేసిన తర్వాతే తిరుమలలో పద్ధతులు, వ్యవస్థలు ఫైనల్ అయ్యాయి.
వీటిపై ఆగమ పండితుల సలహా కూడా తీసుకున్నారు. అందుకే వాటిని తూచా తప్పకుండా అమలు చేయాలనే సూచనలు కూడా ఉన్నాయి. ఏదైనా ఘటన జరిగినప్పుడు వివిధ వర్గాల నుంచి సలహాలు వస్తాయి. ఇప్పుడు తిరుమలలో జరిగింది ఎప్పుడూ లేని విషాదం. ఇలాంటప్పుడు సలహాలు కూడా ఆ స్థాయిలోనే వస్తాయి. వాటన్నింటినీ క్రోడీకరించి తీసుకోవాల్సిన సూచనలుంటే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విషయంలో కూడా ఈగోలు పక్కన పెట్టి పనిచేయాలి. ఒక దుర్ఘటన జరగ్గానే ఎవరిని బాధ్యుల్ని చేయాలా అని చూస్తారు. ఎవరో ఒకరిపై నిందలు మోపడానికి కంగారు పడతారు. కానీ తిరుమల లాంటి చోట వాటికంటే తప్పెక్కడ జరిగింది, దాన్ని దిద్దుకోవడం ఎలా అనే అంశాలు ప్రధానం కావాలి. పరస్పర నిందలతో విశ్వాసం తగ్గుతుంది. అలా కాకుండా ఒక్కతాటిపై పనిచేయాల్సిన వ్యవస్థలు భక్తుల కోణంలో ఆలయ ప్రతిష్టను దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే ఖచ్చితంగా సమస్యకు సరైన పరిష్కారాలు దొరుకుతాయి. కొన్ని ఉత్తమ పరిష్కారాలకు కూడా ఆచరణలో సమస్యలుండొచ్చు. అలాంటి వాటిపైన సమగ్రంగా చర్చించి మంచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి సుహృద్భావ వాతావరణం ఉండాలంటే నిందలు, విమర్శలు, ఆరోపణలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎవరికైనా సొంత ఎజెండాలుంటే వాటినీ పక్కన పెట్టాలి. దేవుడి సన్నిధిలో భక్తులకు దర్శనం విషయంలో వెసులుబాటివ్వడం ఒక్కటే ఏకైక ఎజెండాగా బుర్రలకు పదును పెట్టాలి. మిగతా చిల్లర విషయాల గురించి ఆలోచించడం మానేయాలి. కనీసం ప్రస్తుతానికైనా ఆ ఆలోచనల్ని పక్కన పెట్టాలి. పవిత్ర కార్యాలు చేసేటప్పుడు బాధ్యతగా ఉండడం, పవిత్రంగా ఆలోచించడం చాలా అవసరం. పెద్ద వ్యవస్థలో సొంత ఎజెండాలుండొచ్చా? అహాలకు పోయి ఆలయం పరువు తీస్తారా? ఇక్కడ ఆరోపణలు, విమర్శలు, నిందల కంటే వీలైనంత త్వరగా తప్పులు సరిదిద్దుకోవడమే ప్రధానం. శ్రీవారికి కలియుగ ప్రత్యక్ష దైవంగా పేరుంది. ఆపద మొక్కులవాడిగా పేరు ప్రతిష్టలున్నాయి. తిరుమల వెళ్లి స్వామి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా తమకు మంచి జరుగుతుందనే నమ్మకం భక్తుల్లో ఉంది. అలాగే శ్రీవారి సన్నిధిలో పనిచేస్తున్నామంటే అది ఎప్పుడో చేసుకున్న పుణ్యమేనని వ్యవస్థలో ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధిగా అనుకోవాలి. అప్పుడు మనసుల్లో దైవ సంకల్పానికి దారి దొరుకుతుంది. ఒక్కసారి ఆధ్యాత్మికంగా శుద్ధమైన మనసు దైవ సంబంధ విషయాల గురించి తప్ప వ్యక్తిగత విషయాలపై దృష్టి పెట్టదు. అలాంటి స్థితిలో ఉండి విధులు నిర్వర్తిస్తేనే తిరుమలలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉంటాయి. ఇప్పుడు జరిగిన తొక్కిసలాటకు ప్రధాన కారణం అలాంటి భావాలు లేకుండా పనిచేయడమే అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఎవరేమనుకున్నా అన్నిటికంటే శ్రీవారి ఆలయ ప్రతిష్ట అత్యున్నతం అనడంలో రెండో మాటకు తావులేదు. శతాబ్దాలుగా ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న తిరుమలకు ఎవరో ఒక వ్యక్తి చేసే పొరపాటు కారణంగా చెడ్డ పేరు రావడం అంత మంచిది కాదు. అందుకే తిరుమలలో విధులు నిర్వర్తించే వారంతా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేయాలి. తిరుమల పవిత్ర క్షేత్రం, శ్రీవారి సన్నిధి పవిత్రం.
అలాంటి పవిత్రమైన స్థలంలో ఆలోచనలు, ఆచరణ అన్నీ పవిత్రంగానే ఉండాలి. అసలు తిరుమల లాంటి చోట పనిచేస్తున్నారంటేనే మిగతా వారికంటే ఆధ్యాత్మికంగా ఓ మెట్టు పైనుండాలి. ఆ స్థితిలో సేవలు చేసినప్పుడు లోపాలకు ఆస్కారం ఉండదు. కానీ తిరుమలలో పనిచేస్తున్న వారంతా అంతే చిత్తశుద్ధిగా ఉంటున్నారా అనేది ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. ఎవరినో తప్పుపట్టడం, మరెవరినో విమర్శించడం ఇక్కడ మా ఉద్దేశం కానే కాదు. కానీ ఇలాంటి విషయాలు మరోసారి జరగకూడదనే తపన మాత్రం ఉండాలనేదే అసలు ఉద్దేశం. దుర్ఘటన జరగకుండా ఎన్ని జాగ్రత్తలైనా తీసుకోవచ్చు. కానీ ఒక్కసారి జరగరానిది జరిగిపోయాక ఎంత చర్చించినా, ఎంత విశ్లేషణ చేసుకున్నా జరిగిపోయిన దాన్ని సరిచేయలేం. ఈ కీలక విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేయడమే కావాల్సింది. భక్తులు కోరుకుంటున్నది కూడా ఇదే. చిన్న చిన్న విషయాల్లో నిర్లక్ష్యం వహిస్తే ఊహించని పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఇప్పుడు జరిగింది ఇదే. సమన్వయ లోపం అనేది ప్రాథమికంగా జరిగే తప్పే. దీన్ని దిద్దుకోవడం పెద్ద విషయం కాదు. కానీ అందుకు చిత్తశుద్ధి కావాలి. దైవం, ఆలయ ప్రతిష్ట పట్ల ఆపేక్ష ఉండాలి. ఇప్పటికైనా ఈ మాత్రం మార్పు రాకపోతే అంతకు మించిన నిర్లక్ష్యం మరొకటి ఉండదు. బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడి ఆలయానికి ఎవరో కొందరు చేసిన తప్పుల కారణంగా అప్రతిష్ట రావడాన్ని భక్తులు భరించలేరు. అలాంటివి జరగకుండా చూసుకోవడం అత్యవసరం.